గుడ్ ఈవినింగ్, నేను మిస్ సిఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. 4016 రూపాయల పెన్షన్ తీసుకునేవారు దయచేసి ఇలా చేయకండి. ఇలా చేసినట్లయితే మీకు వచ్చే 4016 రూపాయల పెన్షన్ ఆగిపోవడం అనేది జరుగుతుంది, హోల్డ్లో పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకు హోల్డ్లో పెడతారు, ఏ విధంగా చేయొద్దు అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఇక్కడ తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో అయితే 3000 రూపాయలు, తెలంగాణలో అయితే 4016 రూపాయల పెన్షన్ ఎవరు తీసుకుంటారు అంటే వికలాంగులు మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ వికలాంగులు ఈ పెన్షన్ను తీసుకోవాలి అంటే sadarem certificate ఖచ్చితంగా ఉండాలి రెండు తెలుగు రాష్ట్రాల్లో. అయితే ఈ sadarem certificate తీసుకునే సందర్భంలో అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ తప్పిదాల వల్ల కానివ్వండి, ఇతర కారణాల వల్ల కానివ్వండి, సదరంలో చాలా కరెక్షన్స్ అనేవి వస్తాయి, తప్పులు అనేవి దొర్లుతాయి. ఈ తప్పులను సరిదిద్దుకునే క్రమంలో ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ దరఖాస్తు చేసుకున్న సందర్భంలో కరెక్షన్స్ జరిగేంత వరకు మీ పెన్షన్ను హోల్డ్లో పెట్టడము, ఆపివేయడం అనేది జరుగుతుంది. ఇది అసలు కథ. అసలు ఈ కరెక్షన్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్తే మన పెన్షన్ హోల్డ్లో పడకుండా ఉంటుంది, ఒకవేళ హోల్డ్లో పడ్డా కానీ వెంటనే తిరిగి మన పెన్షన్ను ఏ విధంగా పొందాలి అన్న వివరాలను మీకు తెలియజేస్తాను. ఇక్కడ సదరంలో కరెక్షన్ ఎవరు చేసుకోవాలి అంటే మీ పేరు పూర్తిగా అర్థాన్ని మారే విధంగా సదరంలో తప్పుగా ప్రింట్ అయినా, మీ ఇనిషియల్ పూర్తిగా అర్థాన్ని మారి వేరే వారి ఇనిషియల్ అర్థం వచ్చే విధంగా తప్పులు ఉన్నా, మీ యొక్క గ్రామం పేరు కానివ్వండి, మీ యొక్క మండలం పేరు కానివ్వండి, మీ యొక్క జిల్లా పేరు కానివ్వండి, వేరే జిల్లాలతో మ్యాచ్ అయ్యే విధంగా వేరే జిల్లా పేరు నమోదైన సందర్భంలో మాత్రమే మీరు కరెక్షన్ చేసుకోవడానికి వెళ్ళాలి. అంటే టోటల్గా నేను చెప్పేది ఏంటి అంటే, మీరు టోటల్గా మీ పేరుకు బదులుగా వేరే వారి పేరు, మీ ఇనిషియల్కు బదులుగా వేరే వారి ఇనిషియల్, మీ జిల్లాకు బదులుగా వేరే జిల్లా నమోదైనప్పుడు మాత్రమే మీరు కరెక్షన్స్కు వెళ్ళవలసి ఉంటుంది. చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి కదా, మీ పేరులోని ఒక అక్షరం కరెక్షన్ కోసము, రెండు అక్షరాల కరెక్షన్ కోసము అర్థం మారే విధంగా ఉండకుండా సమాన అర్థాన్ని ఇచ్చే విధంగా ఉన్నప్పుడు మీరు కరెక్షన్స్కి వెళ్ళి ఇబ్బంది పడవలసినటువంటి అవసరం అనేది లేదు. ఇంకో ముఖ్య విషయం మీకు తెలియజేసేది ఏంటంటే, చాలామంది సార్ మా sadarem సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ తప్పుబడింది, మేము ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలని అడుగుతూ ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ sadarem సర్టిఫికేట్లో తప్పుగా పడితే వచ్చే నష్టం ఏంటి?
డేట్ ఆఫ్ బర్త్ కోసము ఏ సర్టిఫికేట్ను ప్రభుత్వ అధికారులు ప్రామాణికంగా తీసుకుంటారు? ఇది మీకు తెలియాలి కదా. చాలామంది ఈ విధమైనటువంటి క్వశ్చన్నే అడుగుతూ ఉన్నారు. ఇక్కడ వారికి తెలియజేసేది ఏంటంటే, sadarem సర్టిఫికేట్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా నమోదైనంత మాత్రాన మీకు వచ్చే నష్టమేమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఏ ఉద్యోగానికైనా దరఖాస్తు చేసుకున్న సందర్భంలో మీరు సెలెక్ట్ అయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను పరిశీలించడానికి ఎస్ఎస్సి మెమోనే ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎస్ఆర్డి పోస్టులకైతే, అంటే స్పెషల్ రిక్రూట్మెంట్ పోస్టులకైతే మీ యొక్క స్టడీ కండక్ట్ సర్టిఫికేట్ను లేదా స్టడీకి సంబంధించినటువంటి ఇతర సర్టిఫికేట్లను ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది చదువుకున్నటువంటి వారి విషయం. ఇక చదువుకున్నటువంటి వారి విషయంలో పెన్షన్లకు కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలకు కానివ్వండి, దరఖాస్తు చేసుకున్న సందర్భంలో మీ ఏజ్ని నిర్ధారణ చేయడానికి sadarem సర్టిఫికేట్ను ప్రామాణికంగా తీసుకోరు. ఇక్కడ ఓటర్ ఐడి కార్డును కానివ్వండి, లేదా ఆధార్ ఐడి కార్డును కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, అందులో ఉన్నటువంటి వయసును ప్రామాణికంగా తీసుకునే మీకు ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది జరుగుతుంది. sadarem సర్టిఫికేట్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ను ప్రామాణికంగా తీసుకొని సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది జరగదు. sadarem సర్టిఫికేట్ కేవలము వికలాంగుల గుర్తింపు సర్టిఫికేట్ మాత్రమే. వికలాంగులకు సంబంధించినటువంటి పర్సంటేజీ ఎంత ఉంది, ఆ పర్సంటేజీ ప్రకారము వికలాంగులకు కల్పించేటువంటి అలవెన్సులు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి అందజేయడానికే ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. అందులోని డేట్ ఆఫ్ బర్త్, అందులోని ఇతర సంబంధించినటువంటి వివరాలు అవి మీకు ఎలాంటి ఇబ్బందిని కలిగించవు. వాటి కోసము ఇతర సర్టిఫికేట్లను ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక sadarem కరెక్షన్ కోసము ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అన్న దాని గురించి ఒకసారి విశ్లేషణ చేస్తే, మీ sadarem సర్టిఫికేట్లో టోటల్గా మీ పేరుకు బదులుగా ఇతర పేరు వచ్చి, మీ జిల్లాకు బదులుగా ఇతర జిల్లా పేరు పడి, మీ తండ్రి పేరుకు బదులుగా ఇతరుల పేరు పడ్డట్టయితే మీరు ఈ కరెక్షన్ కోసము జిల్లా మెడికల్ బోర్డు సూపరింటెండెంట్ కానివ్వండి, లేదా డిఆర్డిఏ పీడీ గారికి కానివ్వండి, లేదా మీ జిల్లా కలెక్టర్ గారికి కానివ్వండి, మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్నప్పుడు మీ యొక్క దరఖాస్తును మీ జిల్లా sadarem అడ్మినిస్ట్రేటర్కు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు మీ sadarem కరెక్షన్ కోసము మీ యొక్క పెన్షన్ను హోల్డ్లో పెట్టడము జరుగుతుంది, ఆపివేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కరెక్షన్ ఏ విధంగా జరుగుతుంది అంటే, మీకు sadarem సర్టిఫికేట్ ఇచ్చినటువంటి డాక్టర్ ఉంటారు, ఆ తర్వాత ఆ సర్టిఫికేట్లో సంతకం చేసినటువంటి కౌంటర్ డాక్టర్ ఉంటారు, ఆ తర్వాత ఆ డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు ఉంటారు. ఈ ముగ్గురు సంతకం పెట్టి మీకు sadarem సర్టిఫికేట్ను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు కరెక్షన్కి వెళ్ళినప్పుడు మీ సర్టిఫికేట్ పైన ఈ ముగ్గురి సంతకాలు ఎవరివైతే ఉంటాయో వారు పొజిషన్లో ఉన్నట్టయితేనే, అంటే మీకు ఇచ్చిన డాక్టర్లు అక్కడే పనిచేస్తున్నట్టయితే మీ యొక్క కరెక్షన్ వెంటనే చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక నెల రోజుల్లో చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మీకు ఇచ్చిన డాక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా, రిటైర్డ్ అయినా, ఆ తర్వాత కౌంటర్ డాక్టర్ ఎవరైతే ఉంటారో వారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా లేదా రిటైర్డ్ అయిపోయినా, ఆ తర్వాత సూపరింటెండెంట్ ఎవరైతే సంతకం పెట్టారో వారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా, రిటైర్డ్ అయినా మీ యొక్క కరెక్షన్స్ అనేది చాలా ఇబ్బందిగా మారుతుంది. వెంటనే మీ కరెక్షన్ అనేది జరగదు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే మీ యొక్క దరఖాస్తును అప్లైడ్ మెడికల్ బోర్డుకు హైదరాబాద్కు పంపించడం అనేది జరుగుతుంది. హైదరాబాద్లో అప్లైడ్ మెడికల్ బోర్డు వాళ్ళు తిరిగి మిమ్మలను పరీక్ష చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్నిటిని కూడా సరిదిద్ది మళ్ళీ పర్సంటేజ్ని మెన్షన్ చేసి మీకు sadarem certificate కొత్తగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి చాలా ప్రాసెస్ అనేది ఉంటుంది. మిమ్మల్ని అప్లైడ్ మెడికల్ బోర్డుకు పంపించాలి అంటే అక్కడ సీరియల్ అనేది ఉంటుంది. ఆ సీరియల్ ప్రకారం మిమ్మలను పంపించడం అనేది జరుగుతుంది. మీ సీరియల్ ఎప్పుడు వస్తుందో అప్లైడ్ మెడికల్ బోర్డు వాళ్ళు sadarem మీ జిల్లా sadarem అడ్మినిస్ట్రేటర్కు తెలియజేస్తారు. ఆ మీ sadarem అడ్మినిస్ట్రేటర్ మీకు ఫోన్ ద్వారా తెలియజేయడము, మీకు మెసేజ్ రూపంలో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా మీకు తెలియజేసినప్పుడే మీరు అప్లైడ్ మెడికల్ బోర్డుకు వెళ్ళి ఈ sadarem సర్టిఫికేట్లోని తప్పులను సరిదిద్దుకునే అవకాశం అనేది ఉంటుంది. దీనికి కమ్సే కమ్ 6 నెలల నుంచి సంవత్సరం వరకు టైం పట్టే అవకాశం అనేది ఉంది. ఈ లోపల మీ పెన్షన్ ఆగిపోయే ప్రమాదం అనేది ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కంటిన్యూగా 3 నెలలు పెన్షన్ తీసుకున్నట్లయితే టోటల్గా మీ పెన్షన్ రద్దు కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీరు మీ sadarem certificate correction చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు కొత్తగా దరఖాస్తు చేసుకుంటేనే, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తేనే మీకు మళ్ళీ 4016 రూపాయల పెన్షన్ వచ్చే అవకాశం అనేది ఉంది. కరెక్షన్స్కి వెళ్ళే ముందు ఒకసారి ఆలోచన చేయండి. ఈ విధమైనటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. కొంతమంది కరెక్షన్స్కి వెళ్ళి 2-3 సంవత్సరాలు తిప్పలబడి మా పెన్షన్ పోయింది అని కాళ్ళరిగేలాగా తిరుగుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నా దృష్టికి కూడా ఈ సమస్య రావడం అనేది జరిగింది. కాబట్టి మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాను. చిన్న చిన్న తప్పులకే మీరు కరెక్షన్స్కి వెళ్ళకండి. డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉందని అస్సలు కరెక్షన్స్కి వెళ్ళకండి. మీరు కరెక్షన్స్కి వెళ్ళే ముందు ఒక చేయవలసిన పని ఏంటి అంటే, మీరు sadarem certificate తీసుకొని మీ sadarem అడ్మినిస్ట్రేటర్ దగ్గరికి వెళ్ళండి. సార్, నా sadarem సర్టిఫికేట్లో ఇది తప్పుగా ఉంది, కరెక్షన్ అవుతుందా అని అతన్ని విచారణ చేయండి. అతడు మీకు సరైన గైడ్లైన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ సర్టిఫికేట్ చూసిన తర్వాత అందులో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉంటారో, మీకు సర్టిఫై చేసిన డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రస్తుతం అదే స్థితిలో ఉన్నట్టయితే, అదే హాస్పిటల్లో పనిచేస్తున్నట్టయితే, ఓకే బాబు మీకు ఇచ్చిన డాక్టర్లు అందరూ ఇక్కడే ఉన్నారు, మీ కరెక్షన్ ఇక్కడే జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు మీకు తెలియజేస్తారు. అప్పుడు మీకు ఈజీగా కరెక్షన్ జరిగిపోతుంది. లేనట్లయితే మీకు ఇచ్చిన డాక్టర్లు ఇక్కడ లేరు, మీరు గత 10 సంవత్సరాల క్రితము మీరు సర్టిఫికేట్ తీసుకున్నారు, అప్పుడు మీకు ఇచ్చినటువంటి డాక్టర్లు ఇక్కడ అవైలబుల్ లేరు, మిమ్మల్ని అప్లైడ్ మెడికల్ బోర్డుకు పంపించడం జరుగుతుంది అని వారు తెలియజేస్తారు. అప్పుడు మీరు ఈ కరెక్షన్ కోసము లెటర్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. సార్ మేము కరెక్షన్ చేసుకోకుంటే మాకు ఇబ్బంది అవుతుంది కదా అని మీరు అంటారు. ఇబ్బంది ఎదురైనప్పుడే, ఎక్కడైతే మీకు ఇబ్బంది ఎదురవుతుందో అప్పుడే దానికి సొల్యూషన్ను మీరు వెతకండి. ఇబ్బంది కానంత వరకు మీరు హైరాణ పడి, గాబరా పడి, మీరు ఇబ్బంది పడి, మీరు కరెక్షన్స్కి వెళ్ళి నానా ఇబ్బందులు పడి మీ యొక్క పెన్షన్ను రద్దు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. మీకు ఒకవేళ ఉద్యోగ అవకాశాలు వచ్చాయనుకోండి, మీ పేరు తప్పుగా ఉంది అని వాళ్ళు ఎలిగేషన్ పెట్టినప్పుడే వాళ్ళే సదరంకు ఫార్వర్డ్ చేస్తారు. ఈ పేరు తప్పుగా పడింది, ఎవరి మిస్టేకు, ఇతను ఇతనేనా లేదా వేరే అతనా అని చెప్పేసి అక్కడ అధికారికంగా మిమ్మల్ని సెలెక్ట్ చేసే ఉద్యోగ కమిటీ ఉంటుంది కదా, వారే ఫార్వర్డ్ చేస్తారు. అప్పుడు ఈజీగా మీ యొక్క కరెక్షన్ అనేది జరిగిపోతుంది, మీ పెన్షన్ అనేది ఆగిపోకుండా ఉంటుంది. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడైతే సమస్య ఎదురవుతుందో, ఎప్పుడైతే మీకు ఇబ్బంది ఎదురవుతుందో ఈ కరెక్షన్ వల్ల, అప్పుడే ఈ కరెక్షన్ కోసము ప్రయత్నం చేయండి. లేకపోతే చేయకుండా గమ్మున కూర్చోండి, మీ పెన్షన్ను కాపాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.